ఇప్పుడు ప్రతి వాళ్ళు మన జీవితంలోకి ఏదో ఒక రుణానుబంధంతోనే వస్తారు అనేది మీ గురువుగారి వాదన. మరి అలాంటప్పుడు ప్రస్తుతం పేపర్లలో అన్ని చోట్ల మనం వివాహేతర సంబంధాలు చూస్తున్నాం. మరి వాళ్ళకు కూడా రుణానుబంధంతోనే జీవితంలోకి వస్తున్నారు కదా. మరి ఈ జాతకాలని ఈ సిద్ధాంతాలని నమ్మే మీరు ఆ విషయాన్ని ఎందుకు నమ్మరు?
యా, కరెక్టే. ఇది ఇప్పటి ప్రశ్న కూడా కాదు నాన్న. ఉమ్మడప్పుడే మన సనాతనం ఉన్నప్పటి నుంచి వేసుకోవాల్సినటువంటి ప్రశ్న. ఆయన మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడ ఒక చిన్న కథ చెప్పిన తర్వాత నేను దాని గురించి వివరణ చెప్తాను మీకు. ఒక మంచి క్లోజ్ ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి 1వ తరగతి దగ్గర నుంచి కలిసి చదువుకున్నారు. కొంచెం వయసు వచ్చింది, బాగా చదువుకున్నారు, చదువు పూర్తి అయిపోయింది. వీళ్ళకి ఉద్యోగాలు చేయడం ఇష్టం లేక వ్యాపారం చేద్దాం ఇద్దరం కలిసి అనుకున్నారు. సరే చేద్దాం, స్టార్ట్ చేశారు. ఒక 20-22 ఏళ్ళకి వ్యాపారం స్టార్ట్ చేస్తే 30 ఆ వయసు వచ్చేసరికి వీళ్ళు కోట్లలో సంపాదించడం మొదలుపెట్టారు. ఇద్దరు మంచి కోటీశ్వరులు అయిపోయారు. ఇక ఇద్దరు షేర్ మొత్తం డివైడ్ చేసుకోవాలి, ఎవరి షేర్ వాళ్ళు తీసుకోవాలి.
పంచుకోవాలి
ఈ సమయంలో ఒక ఫ్రెండ్కి దురాలోచన వచ్చింది, వీళ్ళు లేకపోతే ఆస్తి మొత్తం నాకే కదా, వీడు ఒక్కడే ఎందుకు ఉండాలి అని చెప్పి వాడికి విషం పెట్టి చంపేశాడు పక్కన ఫ్రెండ్ని.
డబ్బు.
అయిపోయింది. వీడు పెళ్లి చేసుకున్నాడు, బ్రతుకున్నవాడు, ఒక కొడుకు పుట్టాడు, సాగుతుంది జీవనం సాగుతుంది. కొడుకు 16 ఏళ్ళు వచ్చినాయి. 16 ఏళ్ళు వచ్చిన తర్వాత కొడుక్కి ఒక విపరీతమైనటువంటి రోగం వచ్చింది. ఈ రోగం ఎలా ఉంది అంటే ప్రపంచంలో ఎక్కడ చూపించినా ఎక్కడ ఏమీ మందు దొరకట్లేదు, తగ్గట్లేదు. దాదాపు ఇతను సంపాదించినటువంటి ఆస్తిలో సగం దాదాపు అమ్మేశాడు. అమ్మేసి మొత్తం ఖర్చు పెడుతూనే ఉన్నాడు, ఖర్చు పెడుతూనే ఉన్నాడు, ఇంకా చూస్తూనే ఉన్నాడు. ఒకరోజు ఉన్నట్టుండి హాస్పిటల్కి వెళ్ళాడు కొడుకుని చూద్దామని. నా నాన్న నన్ను గుర్తుపట్టావా అని అడిగాడు కొడుకు. అంటే నువ్వేంట్రా, నువ్వు నా కొడుకువి, నేను నిన్ను గుర్తుపట్టకపోవటం ఏంటని అడిగాడు. చెప్పాడు తండ్రి, లేదు, 17 ఏళ్ల క్రితం నువ్వు నన్ను విషం పెట్టి చంపేసావు గుర్తుందా? నా వాటా నువ్వు తీసుకున్నావు, నీ సగం వాటా అమ్మేసావు నా రోగం కోసం, నా వాటా నేను తీసుకున్నాను, నేను పోతున్నాను అని చెప్పి పిల్లాడు చచ్చిపోయాడు. దీనికి చెప్పండి ఇక, అవునా? అంటే ఎక్కడ బాకీ ఉంటామో అక్కడ తీర్చుకోవాల్సిందే. అలాగే ఇప్పుడు వారు అడిగినటువంటి వివాహితర సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా పూర్వజన్మ సువాసనలు అని చెప్తాను నేను తప్పనిసరిగా. పూర్వజన్మలో చేసినటువంటి పాపం ఏదైతే ఉంటుందో వాళ్ళ ఆలోచన విధానాలు మనకి అట్లా తద్ది కథ మొత్తం అదే కదా నాన్న. పూర్వజన్మలో వాళ్ళు ఏం చేశారు, ఈ జన్మలో ఏమేమి పుట్టారు అనేటువంటిదే ఇది.
అవును.
అత్తాకోడళ్ళు రెండు రోకళ్ళలాగా పుడతారు.
బాగున్నారు.
ఒక వేదం చదువుకున్నటువంటి పండితుడు ఎవ్వరికీ ఏ రకమైనటువంటి ఉపయోగం లేకుండా వేదమంత్రాలు ఎవరికీ చెప్పకుండా చనిపోతే పండ్లు మొత్తం కాసేటువంటి ఒక మామిడి చెట్టులాగా పుడతాడు, ఎవరు కొయ్యరు.
అవునా? ఇక్కడ పూర్వజన్మ సువాసన ఏదైతే ఉందో, ఇందా మనం అప్పుడు చెప్పుకున్నాం కదా, రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అని. పశువులే కాదు, పత్నియే కాదు, మనకి మన జీవితంలో వచ్చేటువంటి ఇల్లీగల్ కాంటాక్ట్స్ కూడా పూర్వజన్మలో ఎక్కడో ఒక చోట రకమైనటువంటి సంబంధం ఉంటేనే వస్తారని చెప్తా. దాన్ని తప్పుగా భావించొద్దా? ఇప్పుడు మనిషి జన్మ ఎత్తిన తర్వాత జ్ఞానం ఉంది మనకి, అవునా? ఉన్న పాపం కడుక్కోవాలని చెప్పి మనం ఏదో పూజలు చేస్తున్నప్పుడు పాపం కావాలని అంటే కావాలని చెప్పి చేయటం. ఇప్పుడు వ్యక్తి పరిచయం అయ్యాడు నాన్న, పరిచయం అయ్యాడు, దగ్గర అయ్యాడు, చూస్తున్నాం. కానీ మానసికమైనటువంటి ఆలోచన బాగా హీనమైపోయింది, నీచబడిపోయింది. ఆ సమయంలో కంట్రోల్ చేసుకోగలిగినటువంటి పవర్స్ మన దగ్గర ఉంటాయా ఉండవా?
ఉంటాయి గురుగారు, ఉండాలి.
దానికి ఏంటి? పరమేశ్వరుడి చింతన మాత్రమే మార్గం అని చెబుతా. పరమేశ్వరుడి చింతన మానేసి ఏదైతే ఊరిక చూడటానికి అట్రాక్టివ్గా జనాల కోసం చేసేటువంటి పూజలు వాళ్ళు చేస్తున్నారో వాళ్ళు ఈ రకమైనటువంటి ఈ ప్రలోభాలకు ప్రలోభ పడుతూనే ఉంటారు, దాంట్లో అనుమానం ఏం లేదు.
ఈ ప్రలోభాలకి.
పూర్వజన్మలో మనం చేశాం కాబట్టి ఏవైతే తప్పులు చేశామో ఈ జన్మలో కూడా చేయకుండా ఉండాలి అనేటువంటి ఆలోచన కనీసం మనకు బుద్ధి ఎరిగిన దగ్గర నుంచి అయినా పట్టుకొని దేవుని పట్టుకుంటే ఇలాంటివన్నీ కూడా దూరం చేస్తాడు అని చెప్పడమే మనం చెప్పడం.